గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి రేఖాగణితానికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, SGT కావచ్చు, మ్యాథ్స్ కంటెంట్ కమ్ మెథడాలజీ అనేది క్లాసెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది మన యూట్యూబ్ ఛానల్లో. ఇక్కడ రాబోయే కాలంలో AP కావచ్చు, తెలంగాణ స్టేట్లో కావచ్చు, TET అండ్ DSCలో 30కి 30 రీచ్ అయ్యే విధంగా మన క్లాసులు అనేవి నిర్వహించడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా తెలుగు అకాడమీ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్. వీటిని చేసినట్టయితే మనము రేఖాగణితానికి సంబంధించి ఒక 85% వరకు టోటల్గా కంటెంట్ అనేది కవర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ 219 క్వశ్చన్స్ కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా TETకి DSCకి రెండింటికి కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటున్నాయి. కొన్ని కఠినమైన క్వశ్చన్లు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ క్వశ్చన్స్ని చూసి మీ యొక్క గోల్ని రీచ్ అవ్వడానికి సహకరిస్తాయనేసి నేను ఈ క్లాసెస్ అనేది నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఈ క్వశ్చన్ చూసినట్టయితే 101 triangle ABC is identical equal to triangle DEFలో 2AB equal to ఈ రెండు స్వరూపాలు అనమాట, స్వరూపత గుర్తు అనమాట ఇది. Is as 2AB equal to DE మరియు BE equal to 8 centimetres అయినా EF equal to ఎంత అని అడిగారు. అసలు యాక్చువల్గా రెండు త్రిభుజాల స్వరూపాలు అయితే ఈ విధంగా మనం తీసుకోవాలి, ABC. ఇది ఇంకో ట్రయాంగిల్ ఏంటంటే DEF, ఈ రెండు కూడా ట్రయాంగిల్స్. ఈ రెండింటి మధ్య స్వరూపత గుర్తు ఈ విధంగా ఉంది. చూడండి, 2AB equal to ఏమిచ్చాడు, DE అని ఇచ్చాడు. ఇప్పుడు ఏం చేస్తానంటే ఏబిని ఇక్కడ ఉంచేసి ఏబి బై డిఈ, డిఈని ఈ టైప్ తీసుకొచ్చాను. That equal to ఇక్కడ ఏముంటుంది, డిఈ వచ్చేస్తే 1 ఉంటుంది, బై ఈ 2 అనేది ఇటేపు వస్తే డివైడ్ చేస్తుంది. అంటే ఏబి అనేది 1 పార్ట్ అయితే డిఈ అనేది 2 పార్ట్స్ అనమాట. అంటే ఏబి అనేది 1 పార్ట్ అయితే డిఈ అనేది 2 పార్ట్స్ అనమాట. మరి పార్ట్స్ కింద డివైడ్ అయింది. ఓకే, ఇది కూడా 1 పార్ట్ ఉంటే ఇది కూడా 2 పార్ట్స్ ఉంటుందన్నమాట. అంటే ఒకే రేషియోలో ఉంటాయి అన్నమాట. స్వరూపాలు అంటే అర్థం ఏంటంటే అనురూప భుజాలు, ఈ భుజము ఈ భుజానికి ఉన్నటువంటి రేషియో ఎంత ఉంటుందో ఈ బీసీకి అనురూపంగా ఉన్న ఈఎఫ్ కూడా అదే రేషియోలో ఉంటుందన్నమాట. అంటే ఈ 1 పార్ట్ అనేది ఇవ్వడం జరిగింది. బీసీ అనేది ఎంత ఇచ్చాడు, 8 సెంటీమీటర్స్ ఇచ్చాడు, 8 సెంటీమీటర్స్ ఇచ్చాడు. అప్పుడు ఈఎఫ్ అనేది ఎంత అని అడిగాడు. ఈఎఫ్ అనేది 1 పార్ట్ అనేది 8 సెంటీమీటర్స్ అయితే 2 పార్ట్స్ అనేది 16 సెంటీమీటర్స్ అవుతుంది. EF equal to 16 centimetres. ఎక్కడుంది option? Fourth one is right answer అవుతుంది. Next question, పటంలో డిఈ ప్యారలల్ టు బిఏ అయినా క్రింది వాటిలో ఏది సత్యం అని అడిగాడు. డిఈ అనేది ఏబికి ప్యారలల్గా ఉందంట. అంటే ఇక్కడ యాక్చువల్గా చెప్పాలంటే ఇక్కడ రెండు ట్రయాంగిల్స్ ఇవ్వబడ్డాయి. ఆ రెండు ట్రయాంగిల్స్ ఏంటంటే ట్రయాంగిల్ ఏబిసి పెద్ద త్రిభుజం, ABC is as triangle DEC, DEC ఈ రెండు కూడా స్వరూపాలు అన్నమాట. అలా అయినట్టయితే మనకి అనురూప భుజాల నిష్పత్తి సమానం. అంటే ఈ చిన్న ట్రయాంగిల్ యొక్క ఈ బేస్ అనేది ఎక్స్ బై పెద్ద ట్రయాంగిల్ యొక్క బేస్ అనేది ఏబి. ఈ రెండింటి రేషియో అనేది చిన్న ట్రయాంగిల్ యొక్క బీసీ అంటే ఏ బై పెద్ద ట్రయాంగిల్ యొక్క సిబికి ఈక్వల్ అనమాట. సిబికి రేషియో అనమాట ఏ ప్లస్ బి. సిబి అంటే ఏ ప్లస్ బి అంటే ఏని బిని కలిపాను అనమాట. అంటే ఈ రెండింటి రేషియో అనేది ఈ చిన్న ట్రయాంగిల్ యొక్క సిఈ అంటే నేనేమంటున్నానంటే డిఈ బై ఏబి ఎంత ఉంటుందో రేషియో, అప్పుడు సిఈ బై సిబి కూడా అంతే ఉంటుంది. అంటే డిఈ అంటే ఎంత ఎక్స్, ఏబి ఎంత ఏ వై, అదేవిధంగా సిఈ అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి ఏ, ఓకే. సిబి అంటే సి నుంచి బికి ఏ ప్లస్ బి వచ్చింది. ఇప్పుడు మనకి ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది, ఎక్స్ ఈక్వల్ టు ఈ వై అనేది ఏని మల్టిప్లై చేస్తుంది, AY by A plus B. ఇది ఎక్కడుంది, X equal to AY by A plus B. Option third one is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక త్రిభుజంలో అంతర్కోణ సమద్విఖండన రేఖల మిళిత బిందువుని ఏమంటారంటే అంతర్వృత్త కేంద్రం అంటారు. అంటే బి మాత్రమే. అంతర్కోణ సమద్విఖండన రేఖలు అంటే ఇప్పుడు ఈ కోణాన్ని ఈ కోణాన్ని ఈ కోణాన్ని సమద్విఖండన చేసే, అంటే కోణ సమద్విఖండన చేయాలి. అంటే ఈ కోణం 60 డిగ్రీస్ ఉందనుకోండి, దాన్ని 30 30 కింద ఇలా కోణ సమద్విఖండన రేఖలను గీయాలి. గీసినట్టయితే ఇది 30 డిగ్రీస్, ఇది 30 డిగ్రీస్ కింద విడిపోతుంది అనమాట. అలాంటి కోణ సమద్విఖండన రేఖలు గీయడం రావాలి. ఇలాంటివి మూడు గీయొచ్చు అనమాట అంతర్కోణ సమద్విఖండన రేఖలు. ఆ మూడు కలిసే బిందువునే అంతర్వృత్త కేంద్రం అంటారు. ఆ మూడు ఒకే ఒక బిందువు వద్ద కలుసుకుంటే అందుచేత ఆ బిందువుని మిళిత బిందువు అంటారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ మనకి ప్రింటింగ్ మిస్టేక్ ఇవ్వడం జరిగింది. ట్రయాంగిల్ ఇక్కడ ఏంటంటే వై ఎక్స్ జెడ్ అనమాట. Okay, triangle PQR is as triangle YXZ.
అయినా అప్పుడు ఏమవుతుంది? ఈ విధంగా రెండు ట్రయాంగిల్స్ తీసుకోవాలన్నమాట. ఇది పి, ఇది క్యూ, ఇది are. Is as triangle. ఇక్కడ ఏం తీసుకోవాలంటే ఇక్కడ పి తీసుకున్నప్పుడు ఇక్కడ వై తీసుకోవాలన్నమాట. పైన వై ఎక్స్ జెడ్. అంటే ఇక్కడ మనకి రెండు త్రిభుజాలు ఇక్కడ స్వరూపాలు అవుతున్నాయి. స్వరూపాలు అవుతున్నాయంటే ఖచ్చితంగా ఏమవ్వాలి? అనురూప భుజాల నిష్పత్తి సమానం. అంటే పీక్యూ బై వైఎక్స్ ఎంత ఉంటుందో క్యూఆర్ బై ఎక్స్జెడ్ కూడా అంతే ఉండాలి, పిఆర్ బై వైజెడ్ కూడా అంతే ఉండాలి. అదేవిధంగా అనురూప కోణాలు కూడా సమానంగా ఉండాలి. యాంగిల్ పి అనేది యాంగిల్ వైకి ఈక్వల్గా ఉండాలి, చూడండి ఉంది. యాంగిల్ క్యూ అనేది యాంగిల్ ఎక్స్కి ఈక్వల్గా ఉండాలి, ఉంది. యాంగిల్ are అనేది యాంగిల్ జెడ్కి ఈక్వల్గా ఉండాలి, ఉంది. కాబట్టి బి మాత్రమే ఎక్కడుంది? ఆప్షన్ సెకండ్ ఆప్షన్లో ఉంది. ఈ విధంగా మనకి ఇచ్చినటువంటి ఆన్సర్కు అనుగుణంగా అకాడమీ బుక్లో ఇక్కడ ప్రింటింగ్ మిస్టేక్ పడ్డదని అంచనా వేసేయడం జరిగింది. Okay, triangle DEF equal to ప్లేస్లో ట్రయాంగిల్ వైఎక్స్జెడ్ అని రాసుకోవాలి. ఇది TSSGT 25/02/2018లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. జతపరచండి. వృత్తంలో కేంద్రం వద్ద చేసే కోణం, ఒక వృత్తం తీసుకున్నట్టయితే కేంద్రం వద్ద చేసే కోణం 360 డిగ్రీలు. ఎక్కడుంది? అన్ని ఈ రెండు ఈ మూడిట్లో కూడా ఉంది. అంటే ఇది ఎలిమినేట్ చేయొచ్చు అనమాట ఆప్షన్. సమబాహు త్రిభుజంలో ప్రతి కోణము, సమబాహు త్రిభుజంలో ప్రతి కోణము 90 డిగ్రీల కంటే తక్కువ ఉంటుంది అనమాట. సమబాహు త్రిభుజంలో ప్రతి కోణం 60 డిగ్రీలు కదా, 60 డిగ్రీలు అంటే అది అల్పకోణమే కదా. కాబట్టి సెకండ్ ఆప్షను ఇది. ఫస్ట్దేమో వృత్తంలోని కేంద్రం వద్ద చేసే కోణము ఫోర్త్ వన్ అనమాట. సమబాహు త్రిభుజంలో ప్రతి కోణం అల్పకోణం అనమాట. అల్పకోణం అంటే ఫస్ట్ వన్ అనమాట. ఫస్ట్ వన్ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. అంటే ఈ ఆప్షన్ని కూడా ఎలిమినేట్ చేయొచ్చు, సెకండ్ ఆప్షన్. అంటే ఫస్ట్ కానీ ఇది కూడా కాదు, కాబట్టి ఇది కూడా ఆన్సర్ రాంగ్. అంటే మన ఆన్సర్ ఏమవుతుంది? ఖచ్చితంగా first one is right answer అవుతుంది. ఎందుకు? సమాంతర చతుర్భుజంలో ఆసన్న కోణాల మొత్తం. సమాంతర చతుర్భుజం అంటే ఈ విధంగా ఉంటుంది. సమాంతర చతుర్భుజం ఈ విధంగా ఉంటుంది. అంటే రెండు జతల ఎదుటి భుజాలు సమాంతరంగా ఉంటాయి. ఈ దీనికి ఇది ప్యారలల్గా ఉంటుంది, దీనికి ఇది ప్యారలల్గా ఉంటుంది. అంటే ఆసన్న భుజాలు అంటే ఆనుకుని ఉన్న భుజాలు, దీనికి ఆనుకుని ఉన్న భుజం ఇది. సారీ, ఆనుకుని ఉన్న కోణాలు అంటే ఆసన్న కోణాలు అంటారు. దీనికి ఆనుకుని ఉన్న కోణం ఇది. ఓకే, ఈ రెండు కోణాలు మొత్తం ఖచ్చితంగా 180 డిగ్రీలు అవుతుంది అనమాట. Second option. అర్ధవృత్తంలో కోణం 90 డిగ్రీలు.
ఈ విధంగా మనకి ఫస్ట్ వన్ అనేది ఆన్సర్ కరెక్ట్ అయింది. ఓకే, నెక్స్ట్ ఒక త్రిభుజంలో కోణాల నిష్పత్తి 1:3:5 అయినా ఆ కోణంలో పెద్ద కోణము, పెద్ద కోణం అంటే 5 పార్ట్స్ అనమాట. 5 parts by total number of parts ఎన్ని? 1 + 3 4, 4 + 5 9 into 180 degrees. అంటే త్రిభుజంలో మూడు కోణాలు మొత్తం 180 డిగ్రీలు కాబట్టి 180 ఇంటూ అతిపెద్ద కోణం అడిగాడు. కోణంలో పెద్ద కోణం, ఆ కోణాల్లో పెద్ద కోణం అన్నాడు. పెద్ద కోణం అంటే 5 పార్ట్స్ తీసుకున్నాను. టోటల్ నెంబర్ ఆఫ్ పార్ట్స్ కిందన వేశాను. 9 1 జా 9 20 జా 5 20 జా 100. 100 డిగ్రీ ఎక్కడుంది? Fourth one is right answer. ఇది 2019లో సెషన్ 1లో ఏపీఎస్జిటికి ఇచ్చినటువంటి క్వశ్చన్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, 107. ట్రయాంగిల్ ఏబీసీలో ఏబీసీ యొక్క బాహ్య కోణాల మొత్తం అన్నాడు. ఇలా బాహ్య కోణాల మొత్తం అనేది ఒక ట్రయాంగిల్ ఏబీసీ ఈ విధంగా తీసుకున్నాను, ఏబిసి ఇది ఒక బాహ్య కోణం. అసలు ఒక త్రిభుజానికి ఎన్ని బాహ్య కోణాలు ఉంటాయంటే ఎన్ని శీర్షాలు ఉంటాయో అన్ని బాహ్య కోణాలు ఉంటాయి, ఎన్ని భుజాలు ఉంటాయో అన్ని బాహ్య కోణాలు ఉంటాయి, ఎన్ని కోణాలు ఉంటాయో అన్ని బాహ్య కోణాలు ఉంటాయి. ఇక్కడ మనకి 3 కోణాలు ఉన్నాయి కాబట్టి 3 బాహ్య కోణాలు ఉంటాయి. ఇది ఒక బాహ్య కోణము, ఇక్కడ ఒక బాహ్య కోణము, ఇక్కడ ఒక బాహ్య కోణం ఏర్పడింది. ఏ దేంట్లోనైనా బాహ్య కోణాలు మొత్తం 360 డిగ్రీ. అది త్రిభుజం అవ్వచ్చు, పంచభుజం అవ్వచ్చు, అష్టభుజం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఏ పాలిగాన్ అయినా, ఏ బహుభుజ అయినా ఆ బహుభుజిలో ఉన్నటువంటి బాహ్య కోణాల మొత్తము 360 డిగ్రీలు. ఇది 2019 S1 session 1లో ఏపీఎస్జిటికి ఇచ్చినటువంటి క్వశ్చన్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ట్రయాంగిల్ ఏబీసీలో angle A equal to 3 into angle B మరియు angle C equal to 5 into angle B అయినా ఏబీసీలో అతిపెద్ద కోణం ఎంత అని అడిగాడు. ఇది కూడా 2019లో సెషన్ 2లో ఇచ్చినటువంటి ఏపీఎస్డిటికి ఇచ్చినటువంటి క్వశ్చన్. అసలు angle A equal to 3 into angle B అన్నాడు కదా, angle A by angle B అంటే ఈ యాంగిల్ బి ఇటే వస్తే డివైడ్ చేసింది, that equal to ఇక్కడ 3 ఉంటుంది, కింద 1 ఉంటుంది. ఓకే, దీన్ని ఈ విధంగా రాశాను. మరి దీన్ని ఏ విధంగా రాస్తానంటే angle C by angle B equal to అప్పుడేమవుతుంది 5 5 ఉంటుంది బై 1 ఉంటుంది. ఇప్పుడు ఏ is to be ఎంత వచ్చింది? A is to B equal to 3:1 వచ్చింది. మరి బి is to C ఏమవుతుంది? B is to C అనేది బి ఎన్ని పార్ట్స్? 1 పార్ట్, 1:1:5 అనమాట. చూడండి ఇక్కడ ఇక్కడ బి అనేది ఈక్వల్గా ఉంది, 1 1. అప్పుడు A is to B is to C ఏమవుతుంది? A is to B is to C అనేది 3 అనేది ఏ అనేది 3 పార్ట్స్, బి అనేది ఈక్వల్గా ఉంది చూడండి, 1 పార్ట్ 1 పార్ట్ కాబట్టి 1 అని తీసుకోవచ్చు బి ప్లేస్లో. సి అనేది 5 పార్ట్స్.
అంటే ఏబిసి కోణాలు 3:1:5 నిష్పత్తిలో ఉన్నవి. ఇప్పుడు మనకేం అడిగాడు? పెద్ద కోణం అడిగాడు. పెద్ద కోణం అంటే 5 పార్ట్లు అనమాట. అదేంటిది? యాంగిల్ సి అనమాట. అంటే యాంగిల్ సి అనేది పెద్ద కోణం. అది ఎన్ని parts? 5 by total number of parts ఎన్ని? ఈ రెండు కలిపితే 4, 4కి 5 కలిపితే 9 ఇంటూ 100. 9 ఒకట్లు 9 ఇరవైలు, 5 ఇరవైలు 100. అతిపెద్ద కోణము ఈ త్రిభుజంలో 100 డిగ్రీలు. ఎక్కడుంది? Option third option is right answer. Next question చూడండి. ట్రయాంగిల్ ఏబిసిలో సి వద్ద లంబకోణం, ఇక్కడ లంబకోణం ఉందంట కాదు, సిడి అనేది ఈ ఏబికి పెర్పెండిక్యులర్గా ఉంది, అంటే ఇక్కడ కూడా లంబకోణమే, ఇది కూడా లంబకోణమే. యాంగిల్ ఏ ఈక్వల్ టు ఎంత అన్నాడు? 35 డిగ్రీలు అంట. అయితే యాంగిల్ బిసిడి ఈ కోణం అడుగుతున్నాడు, ఈ కోణం మాత్రమే అడుగుతున్నాడు. ఇది మనకు 90 డిగ్రీలు అని తెలుసు. ఓకే, ఇది 35 డిగ్రీలు అయింది. 90 35 ఎంత అయింది? 90 35 ఎంత అయింది? 5 12 125 అయింది. అంటే ఈ కోణం ఎంత అవ్వాలి? ఈ కోణం అనేది 180లోంచి 125ని సబ్ట్రాక్షన్ చేయండి. అంటే ఈ ట్రయాంగిల్లో, ఈ చిన్న ట్రయాంగిల్ ఏడిసిలో ఇది 90, ఇది 35, ఇదేమవుతుంది? 180లోంచి ఈ రెండు కలిపేసాను, సబ్ట్రాక్షన్ చేసి ఇది 5, ఇది 7లో 5 పోతే 5, 55 అనమాట. ఇది 55 డిగ్రీస్. కానీ ఈ టోటల్ ఏమో మనకి 90 డిగ్రీస్ అని తెలుసు. ఈ టోటల్ ఏమో 90 డిగ్రీస్ అని తెలుసు. ఈ 90లో నుంచి ఈ 55 సబ్ట్రాక్షన్ చేసాం అనుకోండి, అప్పుడు ఈ యాంగిల్ అనేది వస్తుంది. అదంతా 35 డిగ్రీస్ అవుతుంది. అంటే angle BCD equal to 35 degrees. ఎక్కడుంది option? First one is right answer. ఇది 2019లో సెషన్ 2లో ఏపీఎస్జిటికి ఇచ్చినటువంటి క్వశ్చన్ అనమాట. ఓకే, నెక్స్ట్, ఒక త్రిభుజం యొక్క బాహ్య కోణం 125 డిగ్రీలు మరియు దాని అంతరాభిముఖ కోణాల నిష్పత్తి 2:3 నిష్పత్తి అయినా అందులో ఒక కోణం ఎంత అని అడిగారు. అసలు బాహ్య కోణం అనేది ఒక త్రిభుజంలో బాహ్య కోణము ఈ విధంగా ఉంటుంది అనమాట. బాహ్య కోణం ఇది ఎంతంట? 125 డిగ్రీలు. అంతరాభిముఖ కోణాల నిష్పత్తి ఎంత? 2:3. ఇది 2 పార్ట్స్ అయితే ఇది 3 పార్ట్స్ అనమాట. అంటే ఈ రెండింటి మొత్తానికి ఇది సమానం అనమాట. అంటే 2 పార్ట్స్ 3 పార్ట్స్ కలిపితే ఎంత? 5 పార్ట్స్. 5 పార్ట్స్ అనేది దేనికి ఈక్వల్? 125కి ఈక్వల్. మరి 1 పార్ట్ అనేది ఏమవుతుంది? 125 బై 5, 5 25 అనమాట. అండ్ 1 పార్ట్ అనేది 25 డిగ్రీలు వచ్చింది. కానీ అందులో ఒక కోణం ఎన్ని పార్ట్స్? 2 పార్ట్స్. 2 పార్ట్స్ అంటే 2 25 జా.
ఒక కోణం 50 డిగ్రీస్, ఇంకొక కోణం ఎంత? 3 పార్ట్లు, 3 పార్ట్స్ అనమాట. 3 పార్ట్స్ అంటే 3 into 25, that equal to 75 degrees అనమాట. అంటే ఒక కోణం అనేది అంతరాభిముఖ కోణాల్లో ఒక కోణం అనేది ఎంత? 50 డిగ్రీస్, ఇంకొక కోణం అనేది 75 డిగ్రీస్. 50 డిగ్రీస్ అనేది ఆప్షన్స్లో లేదు. మనకేమిచ్చాడు? 75 డిగ్రీస్ ఇచ్చాడు. అదే మన ఆన్సర్ అవుతుంది. ఇది కూడా 2019లో ఏపీఎస్జిటికి సెషన్ 1లో ఇచ్చినటువంటి క్వశ్చన్. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.